ఈరోజు పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో అన్నం శివకృష్ణ రచించిన దుఃఖపు తర్జుమా పుస్తకావిష్కరణ డాక్టర్ పెల్లకూరు జయప్రద, పుస్తక సమీక్ష డాక్టర్ రాధేయ చేశారు. ఇందులో చిన్ని నారాయణరావు, డాక్టర్ సుంకర గోపాల్, పెల్లూరు సునీల్, మోపూరు పెంచల నరసింహం, కార్యదర్శి తోట సులోచన, ఈతకోట సుబ్బారావు పాల్గొన్నారు. పెన్నా రచయితల సంఘం అధ్యక్షురాలు గోవిందరాజు సుభద్రాదేవి మాట్లాడుతూ యువ కవి అన్నం శివకృష్ణ పుస్తక ఆవిష్కరించడం పెరసంకి ఒక మంచి అవకాశమన్నారు. సమాజాన్ని అధ్యయనం చేసి రాసిన కవితలు అన్నం శివకృష్ణవి. ప్రతి పోటీలో శివకృష్ణ ఏదో ఒక బహుమతులు పొందడం గొప్ప విషయం. అతను ఇంకా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టాలని కోరారు. అవ్వారు శ్రీధర్ బాబు కార్యక్రమం నిర్వహించారు.
సార్ నిలబడండి అందరూ, ఫోటో తీయండి. నిలబడండి, అందరు నిలబడండి.
చాలా బలంగా పెట్టారు. నేను ముందే చెప్పాను, నేను అన్నంశెట్టి కృష్ణ ప్రసాద్కి ముందే చెప్పా, వద్దయ్యా బాబు ఆవిష్కరణ పెట్టే వాళ్ళకి పనిష్మెంట్ పెట్టబాక
రండి సార్.
సరే, నీ బిడ్డ పుట్టాడు.
సింపుల్గా చేయను.
దానికి పక్కన పని అది కూడా సిద్ధంతో చేయండి అమ్మా.
మొదట వేదిక మీద ఉన్న పెద్దలతో ఆవిష్కరణ జరిగిన తర్వాత మీ బంధువులు కూడా వాళ్ళు కూడా పట్టుకొని నిలబడమని చెప్పారు. అన్నా శివ
మళ్ళీ లోపల లోపల రిబ్బన్లు
అబ్బా,
పెద్ద సర్జరీ చేస్తే కానీ నీ బిడ్డ రావటం.
అందుకే మేడం వచ్చింది, సర్జరీ చేస్తారు కాబట్టి.
ఇవ్వండి, అందరికి ఇవ్వండి, అందరికి ఇవ్వండి, తలా ఒకటి ఇవ్వండి.
ఫస్ట్
ప్రథమ కృతి అదే ఆవిష్కరణ తర్వాత సరే, కానీ ప్రథమ కృతి మన మోపూరు పెంచల నరసింహం గారికి ప్రథమ కృతి.
శివా, నువ్వు ఇచ్చేయి, అందరికి ఇచ్చేయి.
శివ ఇక్కడ మధ్యలో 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 మోపూరు పక్కన
అవి ఇచ్చేసి వెనక్కి సరే సరిపో సరిపో
చిన్న కూడా
వారు కూడా వచ్చారు.
క్రీమా శివ
సరిపో సరిపో అటు పెట్టేసి పైన పెట్టేసి.
సన్మానం చేస్తున్నాం. సభ అసలు కార్యక్రమం పుస్తక సమీక్ష. ఆ పుస్తకం రుచి రుచి తెలుసుకోవాలంటే సమీక్ష, పెద్దల మాటలు వినాలి. కరెక్ట్ టైం 5:45 రమ్మంటే కరెక్ట్గా 5:45కే వచ్చారు. వారు చెప్పినట్టు మేము అరుణాచల కృష్ణప్రసాద్కి ఏమో మెమంటో ఇచ్చాము మేడం, మెమంటో ఇచ్చాము. ఇప్పుడు
ఆవిష్కరణ ఫోటో మేడం ఫోన్ నెంబరే పెట్టాలి.
Thank you so much.
ధన్యవాదాలు మేడం. పిలిచిన
శాలువాలు కప్పే కంటే ఆ రచయితలకి ఒక మొమెంటో ఇస్తే అది ఎల్లప్పుడూ కబోర్డ్లో ఉండిపోతుంది. అలా కాకుండా శాలువా అంటే ఎవరో ఒకరికి ఇచ్చేస్తున్నారు అది
తర్వాత అతిథి.
మాస్టర్ మీ మేడం తీసుకో, అది కూడా వస్తా. నీ కాపీ తీసా.
సభకు నమస్కారము.
అభినందనలు.
అట్టే ఉన్నాను సార్, సార్ అట్టే ఉన్నాను సార్.
అది చాలా సాంప్రదాయంగా చేశాడు శివ, ఎవరిని వదిలిపెట్ట. అయ్యో బాబోయ్, ఇది పెద్ద కాంప్లిమెంట్ అండి.
నిలబడండి అందరూ.
కూర్చొని ఒక కవిత చదివాను. అందులో శ్రీకృష్ణ గారు అంటారు, ఇప్పుడు భూమి తన చుట్టూ తాను తిరగడం లేదట, డబ్బు చుట్టూ తిరుగుతోందట. ఇది చాలా చక్కటి వాక్యం. అందరికీ తెలిసిన విషయమే, డబ్బు చుట్టూ మనందరం తిరుగుతున్నామని. కానీ ఆయన రాసిన తీరు చాలా బాగుంది. భూమి చుట్టూ తిరగడం లేదు, డబ్బు చుట్టూ తిరుగుతోంది, అది కూడా కుంటిగా తిరుగుతోందని.
తర్వాత ఇంకొకటి అభినందించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటి జనరేషన్ కవులు రచయితల్ని వాళ్ళు అనుకోగానే కథలు కానీ కవిత్వం కానీ రాస్తున్నారు. దాన్ని లేట్ చేయకుండా పబ్లిష్ చేసుకుంటున్నారు, బుక్కుగా ముద్రించుకుంటున్నారు, దాన్ని తెలుగులోకి తీసుకొస్తున్నారు.
పెళ్ళూరు సునీల్ సారు కవిత్వ వస్తువు మీద చాలా అద్భుతంగా మాట్లాడారు. ఇలాంటి ఇప్పుడు నేను ఎవరైతే ఈ యొక్క సభలో చెప్పానో వాళ్ళందరూ ఈరోజు ఈ వేదిక మీద ఆశీనులై ఉన్నారు. ఇంతకంటే ఒక కవికి ఇంతకంటే ఇంకొక రోజు అనేది రాదు. అలాంటి రోజు వచ్చింది. తర్వాత మా శ్రీధర్ సారు ఎగిరే పద్యం అనేటటువంటి కవిత రాసినప్పుడు నేను కూడా ఇలాంటి కవిత్వం బుక్ రాయాలి, ఇలాంటి కవితలు నా బుక్లో కూడా ఉండాలి అని చాలా అనుకున్నాను. అది రాసి దానికి రివ్యూ కూడా రాశాను, సమీక్ష కూడా రాశాను. తర్వాత మా నాయన పాట రాశాడు సారు. అసలు ఎన్నిసార్లు చదివానో నాకే తెలియదు. మన సుంకర గోపాల్ సార్. ఈరోజు ఉత్తరాంధ్ర కవులు అద్భుతంగా ముందుకు దూసుకుపోతున్నారు చాలా మంది కవులు. దక్షిణాంధ్ర కవులు, మన నెల్లూరు కోస్తా కవులు సరిగా ఇప్పుడే మన సారు చెప్పారు, ఎవరు రాయట్లేదు, ఎవరు రావడం లేదని. అందుకని నాకు కూడా అనిపిస్తుంది, నేను వివిధ ఆంధ్రజ్యోతికి చాలాసార్లు కవితలు పంపించాను, నా కవిత ఒకటైనా పడుతుందేమో అని, కానీ పడలే ఇంతవరకు. అందుకని మన దక్షిణాంధ్ర కవులు కూడా మంచి సాహిత్యాన్ని రాయాలి, మంచి సాహిత్యాన్ని మనం కూడా ముందుకు తీసుకోపోవాలి. ఎందుకంటే తిక్కన మహానుభావుడు ఆ రోజు మహాభారతాన్ని రచించినటువంటి తిక్కన మహానుభావుడు పెన్నా నది నీళ్లు తాగాడు. అలాంటి మహనీయుడు పుట్టినటువంటి నేల మీద మనం ఈరోజు ఉన్నాం. కాబట్టి మనం కూడా మంచి కవిత్వాన్ని వినిపిద్దాం. మన నెల్లూరు వాడి వేడిని మన రాష్ట్రం తెలుగు రెండు రాష్ట్రాల్లో వినిపించాలి. ఒక ఈ 59 కవితల ఈ యొక్క బుక్కులో ఉండేటటువంటి ప్రతి కవిత నేను అనుభవించినటువంటి వేదన, నేను నా జీవితంలో ఉన్నటువంటి ఆ వేదనలనే నేను కవితగా రాశాను. ఒకప్పుడు ఏదో ఒక అంశానికి రాసేవాడిని, కానీ అది కవిత్వం కాదనిపించింది. మనం ఏదైతే అనుభవిస్తామో, మనం ఏదైతే చూస్తామో, మనం ఏదైతే ఫీల్ అవుతామో అది రాసినప్పుడే అది నిజమైన కవిత. అది మాత్రమే ఏదైనా అవార్డులు గెలుచుకున్నా, ఏదైనా నిజమైన కవితగా మారినా అది మాత్రమే. కాబట్టి మీరందరూ మీ యొక్క భావ
కృష్ణ ఒక పుస్తకాన్ని చాలా చక్కటి కవితలతో అందరి ప్రశంసలతో ఈ పుస్తకాన్ని ఈరోజు రిలీజ్ చేయడం అనేది చాలా గొప్పగా భావిస్తున్నాం మేమందరం కూడా. ఈ పుస్తకాన్ని గురించి మాట్లాడడానికి కూడా అతిరథ మహానుభావులు అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా ప్రశంసలు. అతనికి ఎక్స్రే అవార్డు ఎక్కడ పోటీలు పడినా కూడా అతనికి శివకృష్ణ బహుమతి పొందడంలో సిద్ధహస్తుడు. అలాంటి యువ రచయితలను ప్రోత్సహిస్తున్న పెన్నా రచయిత సంఘం ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి యువ రచయితలు అంటే సమాజంలో జరుగుతున్న విషయాలను కళ్ళకు కట్టినట్టు తన కవితల్లో ఆ దృశ్యాలను మనకు చూపిస్తున్న శివకృష్ణ నుంచి అనేక పుస్తకాలు, అనేక కవితలు, అనేక అవార్డులు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరిగింది. అన్నం శివకృష్ణకి అభినందనలు.
కవిత్వ పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. ఈ కార్యక్రమము పెన్నా రచయితల సంఘం ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. గత 17 సంవత్సరాలుగా నేను రాస్తున్నటువంటి కవితలకి మొదటి పుస్తకంగా ఈరోజు ఈ కవిత పుస్తకాన్ని ఇంతమంది సింహపురి కవుల మధ్యలో నేను విడుదల చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ కవులు సుంకర గోపాలయ్య గారు, అదేవిధంగా డాక్టర్ రాధయ్య గారు, అదేవిధంగా చిన్ని నారాయణరావు గారు, పాతూరి అన్నపూర్ణ గారు, డాక్టర్ పెల్లూరు సునీల్ గారు, మోపూరు పెంచల నరసింహం గారు, ఇలాంటి మహానుభావులు అందరూ కూడా ఈరోజు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
సునీల్.
అలాంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నుంచి ఇంకా మంచి సాహిత్యం వస్తుందని మీ అందరికీ హామీ ఇస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.